తెనాలి రామకృష్ణుని తెలివి, చిక్కు ప్రశ్నల చతురత. ఒకసారి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి ఒక పండితుడు వచ్చాడు. అతను చాలా గర్విష్టి, తన జ్ఞానం అపారమని భావించేవాడు. రాజుతో మాట్లాడుతూ, "మహారాజా, నేను అనేక రాజ్యాలు తిరిగాను. కాని మీ ఆస్థానంలో నా చిక్కు ప్రశ్నలకు సమాధానం చెప్పగలవారు లేరని నాకనిపిస్తోంది" అన్నాడు. రాజుకు ఇది నచ్చలేదు. అప్పుడు తెనాలి రామకృష్ణుని వైపు చూశాడు. తెనాలి రామకృష్ణుడు ముందుకు వచ్చి, "పండితోత్తమా, మీ ప్రశ్నలను అడగండి. నా శక్తి మేరకు సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను" అన్నాడు వినయంగా. పండితుడు నవ్వి, "మొదటి ప్రశ్న, ప్రపంచంలో అత్యంత వేగవంతమైనది ఏది?" అని అడిగాడు. తెనాలి రామకృష్ణుడు ఆలోచించి, "మహాశయ, అది మనసు. మనం ఇక్కడ కూర్చున్నా మనసు క్షణంలో ఎక్కడికైనా వెళ్ళిపోగలదు" అని సమాధానం చెప్పాడు. పండితుడు కాస్త ఆశ్చర్యపోయి, "సరే, రెండో ప్రశ్న, ప్రపంచంలో అత్యంత మధురమైనది ఏది?" అనడిగాడు. తెనాలి రామకృష్ణుడు మళ్లీ ఆలోచించి, "పండితోత్తమా, అది సత్యం. ఒక్కోసారి కఠినంగా అనిపించినా సత్యం చెప్పినప్పుడు కలిగే ప్రశాంతత, ఫలితం చాలా మధురంగా ఉంటాయి" అని బదులిచ్చాడు. పండితుడు ముఖం మార్చుకుని, "మూడో ప్రశ్న, ప్రపంచంలో అత్యంత భయంకరమైనది ఏది?" అని అడిగాడు. తెనాలి రామకృష్ణుడు తడుముకోకుండా, "అది అబద్ధం. ఒక అబద్ధం ఎన్నో సంబంధాలను, జీవితాలను నాశనం చేయగలదు. దాని పర్యవసానాలు భయంకరంగా ఉంటాయి" అని చెప్పాడు. పండితుడికి ఇంకా ప్రశ్నలు అడగడానికి ధైర్యం సరిపోలేదు. తెనాలి రామకృష్ణుని చతురత, సమయస్ఫూర్తికి అతను నివ్వెరపోయాడు. మహారాజు శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణుని తెలివితేటలను ఎంతగానో మెచ్చుకుని అతనికి బహుమతులు ఇచ్చాడు. గర్విష్టి పండితుడు తన పొరపాటును తెలుసుకుని తెనాలి రామకృష్ణునికి నమస్కరించి వెళ్ళిపోయాడు.